భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపిస్తున్న కథ తాగినా తరగని నీళ్లు. ఈ కథలు తుస్సన్న మహిమలు కథల నుంచి. స్నేహితులు, కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. సరే, ఇక కథలోకి వెళదాం. తాగినా తరగని నీళ్లు. సత్తయ్య మంచి మనిషి. ఇతరులకు మేలు చేసే స్వభావం అతనిది. ప్రతి వేసవిలోనూ చలివేంద్రం ఏర్పాటు చేయడం సత్తయ్యకు అలవాటు. ఊరి బయట బాట పక్కన చింత చెట్టు నీడలో పెద్ద బాణ నిండా మంచినీరు పట్టి వచ్చే పోయే బాటసారుల దాహం తీరుస్తూ ఉండేవాడు. బాణలో నీళ్లు అయిపోతే చెరువు నుంచి కావిడితో తెచ్చి పోసేవాడు. ఓసారి తుస్సన్నయోగి చలివేంద్రం దగ్గర దాహం తీర్చుకుని, చాలా మంచి పని చేస్తున్నావు సత్తయ్య అని మెచ్చుకున్నాడు. ఆ మాటే చాలు స్వామి, రోజుకు నాలుగు సార్లు చెరువు వరకు వెళ్ళి నీళ్లు మోసుకురావడం ఈ వయసులో శ్రమగానే ఉన్నా బాటసారుల దాహం తీర్చానన్న తృప్తిలో అంతా మర్చిపోతాను అన్నాడు సత్తయ్య వినయంగా. తుస్సన్న నవ్వి, బొజ్జ నిండా నీళ్లున్న బాణ సత్తయ్య శ్రమ తగ్గించరాదా ఇకనైనా అని బాణ మీద తట్టి చక్కా వెళ్ళిపోయాడు. తుస్సన్న మాటలు సత్తయ్యకు అర్థం కాకపోయినా నవ్వేశాడు. తుస్సన్న వెళ్ళిన తర్వాత చాలామంది బాటసారులకు నీళ్లందించాడు సత్తయ్య. మధ్యాహ్నం నీళ్లు అయిపోయి ఉంటాయనుకుని బాణ మీద మూత తీసి చూశాడు. ఆశ్చర్యం, బాణ నిండా నీళ్లు ఉన్నాయి. తుస్సన్న మాటలు అప్పుడు అర్థం అయ్యాయి సత్తయ్యకి. ఆ రోజు నుంచి అతని పని తేలికైపోయింది. చెరువు నుంచి నీళ్లు మోసుకొచ్చే శ్రమ లేకుండా పోయింది. బాణలోంచి ఎన్ని చెంబులు నీళ్లు తీసినా నీళ్లు మాత్రం తరిగిపోయేవి కావు. ఆ తర్వాత ఎన్నో వేసవులు సత్తయ్య ఆ బాణలో చలివేంద్రం నడిపాడు. బాణ రహస్యం ఎవ్వరికీ తెలియకపోయినా ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లోని వారంతా సత్తయ్య మంచి గుణాన్ని వేనోళ్లా పొగిడేవారు. ఓ వేసవి ముందు సత్తయ్యకి చాలా జబ్బు చేసింది. తాను లేకపోయినా ప్రతి వేసవికి చలివేంద్రాన్ని నడపడం ఆగకూడదనే ఉద్దేశ్యంతో సత్తయ్య తన ఒక్కగానొక్క కొడుకు పొట్టయ్యని పిలిచి బాణ గురించి వివరించి చెప్పాడు. ఆ తుస్సన్న మహిమ వల్ల నీళ్లు మోసే శ్రమ లేదు, ఇక నుంచి నా బదులు నువ్వు చలివేంద్రం నడపాలి అని చెప్పి కన్ను మూశాడు. సత్తయ్య కొడుకు పొట్టయ్య ఒట్టి సోమరి, తనకు లాభం ఉంటే తప్ప ఏ పని చేయడు. నాన్న ఒట్టి సత్తికాలపు మనిషి, ఇంత మహిమగల బాణ ఉన్నప్పుడు ఉచితంగా పంచడం దేనికి అనుకున్నాడు.
ఆ వేసవికి ఊరి బయట చింత చెట్టు దగ్గర చలివేంద్రాన్ని యథావిధిగానే ఏర్పాటు చేశాడు. సత్తయ్య మంచి పనిని కొనసాగిస్తున్నందుకు అతడిని అభినందించబోయిన బాటసారులంతా చెంబునీళ్లు రూపాయి అని పొట్టయ్య ఖరాఖండిగా చెప్పేసరికి విస్తుబోయారు. బాగా దాహం వేసిన వాళ్ళు డబ్బులిచ్చే మంచినీళ్లు తాగారు. ఒక్కొక్కరు డబ్బులిస్తుంటే వాటిని పొట్టయ్య బాన పక్కనే ఉన్న పెట్టిన దుత్తలో వేయసాగాడు. పక్కన పట్నంలో పెద్ద జాతర జరుగుతూ ఉండడంతో ఆ రోజు ఆ బాట మీద జనం కిటకిటలాడారు. ఎండ మండిపోతుండడంతో అందరూ మంచినీళ్ళకి ఎగబడ్డారు. క్షణమైనా తీరిక లేకుండా మంచినీళ్ళు ఇచ్చి రూపాయలు పుచ్చుకుంటున్న పొట్టయ్య ఆనందానికి అంతే లేదు. ఇలా అయితే ఈ వేసవి పూర్తయ్యేసరికి వేలకు వేలు సంపాదించవచ్చు. ఈ బాణను తీసుకుని నీళ్ల ఎద్దడి ఉన్న ప్రాంతాలకు వెళితే ఇంకా లాభం. బిందెకి పది, కళాయికి ఇరవై, డేగిసాకి పాతిక, గోళెం నీళ్ళకి యాభై ధర పెడితే డబ్బులే డబ్బులు అంటూ మురిసిపోయాడు. పొద్దుగుంకగానే ఎంత డబ్బు పోగైందో లెక్క పెట్టడానికి దుత్త మూత తీసి చూశాడు పొట్టయ్య. ఆశ్చర్యం! అందులో ఒక్క రూపాయి లేదు. దుత్త నిండా కూడా నీళ్లే ఉన్నాయి. డబ్బంతా ఏమైనట్టు అనుకున్నాడు పొట్టయ్య. అది నీళ్ల డబ్బు కదా, నీళ్లే అయ్యాయి అనే మాటలు వినిపించాయి. తలెత్తి చూస్తే ఎట్టెదుట తుస్సన్న. ఈ బాణ పరోపకారం చేయడానికే కానీ స్వార్థానికి పనికిరాదు నాయనా అని నవ్వేసి తుస్సన్న ముందుకు సాగిపోయాడు. పొట్టయ్య ఆశ నీరు కారిపోయింది. నాకు పనికిరాని ఈ బాణ ఇంకెందుకు అంటూ దాన్ని కోపంతో నేలకేసి కొట్టాడు. ఆ దెబ్బకు బాణ భళ్ళున పగిలిపోయింది. బాణలోని నీరంతా నేల మీదకి పొర్లింది. ఆ చోట నేల మీద నీటి చలమ ఏర్పడింది. ఆ చలమలో ఇప్పటికీ మండు వేసవిలో సైతం నీళ్లు ఊరుతూ ఉంటాయి. దాహం తీర్చే ఆ చలమను అందరూ సత్తయ్య చలమ అంటూ ఉంటారు. స్నేహితులు, కథ ఎంతో బాగుంది కదా. మరి నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దామండి. ఇక ఉంటానండి, సెలవా మరి.